ముకుందా జ్యువెల్లర్స్ వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ ఒకటిన కేపీహెచ్బిలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
ప్రజానాయకుడు, నిత్యం ప్రజల కోసం పనిచేసిన నాయకుడు, న్యాయం కోసం, సమానత్వం కోసం, ప్రజల కోసం తన ప్రాణాలనే పణంగా పెట్టినటువంటి నాయకుడు వంగవీటి మోహన్ రంగా. ఈ రోజు సత్తుపల్లి పట్టణంలో ఆయన విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఆ కాంస్య విగ్రహ ఆవిష్కరణకు ఆయన తనయుడు వంగవీటి రాధా ఈ కార్యక్రమానికి హాజరై పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాపు సంఘ నాయకులు కావచ్చు, ఆయన అభిమానులు చాలా పెద్ద సంఖ్యలో పాల్గొని ఇదైతే సక్సెస్ చేసినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మనతో పాటు కాపు సంఘ నేతలు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ కార్యక్రమం ఇంత పెద్దన సక్సెస్ అవ్వడానికి గల కారణం ఏంటి?
ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఈ కార్యక్రమం ఎప్పటి నుంచో వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని సత్తుపల్లిలో ఆవిష్కరించాలన్నది ఎప్పటి నుంచో కోరిక. మా కోరిక మా కోరికే కాదు, ప్రతి ఒక్క అంటే మా ఒక్క కాపు కులానికి చెందిన వ్యక్తి కా వ్యక్తిగా కాకుండా ప్రతి ఒక్క కులానికి చెందిన ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అయినా ప్రతి ఒక్కరు కూడా ఆయన విగ్రహాన్ని మేము పెట్టడానికి మున్నూరు కాపులు ముందుండి పెట్టాం తప్ప విగ్రహాన్ని. కానీ వెనక నుండి ఎంతో మంది ఎంతో మంది అప్రిషియేట్ చేశారు. ఆయన విగ్రహం ఈ రోజు మా సత్తుపల్లిలో పెట్టడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. దానికి రంగా రాధా గారు రంగా గారు తన రాధా గారు రావటం, ఆయన వచ్చి ఆ విగ్రహాన్ని ఇనాగ్రేట్ చేయడం అనేది చాలా సంతోషకరంగా ఉంది.
అంటే ఈ కార్యక్రమంలో మహిళలు, దాంతోపాటు యువత యువత కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దానిపై ఏ విధంగా చెప్తారు?
యువతకి నాకు తెలిసి ఇంతకుముందు కొన్ని రోజులు అంటే ఒక ఈ సోషల్ మీడియా ఇది రాకముందు రంగా గారు అంటే మ్యాక్సిమం తెలియకపో తెలియకపోయి ఉండొచ్చు చాలా మందికి. ఎప్పుడైతే సోషల్ మీడియా ఇవన్నీ వచ్చినాయో రంగా గారి గురించి తెలుసుకున్నారు అందరూ. ఒకప్పుడు రంగా గారు అంటే అసలు రంగా గారు ఎలా చనిపోయారు ఏంటి ఏంటి అనేది ఎవరికి తెలియదు ఒకప్పుడు. అంటే అంతే అప్పుడు కనుమరుగైపోయింది. అప్పుడు అధికార పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఏది చూపిస్తే అది చూపించడం తప్ప ఎలా జరిగింది ఏంటనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు మొత్తం సోషల్ మీడియా అయిపోయింది, ప్రతి ఒక్కరు కూడా అందరికీ తెలుస్తుంది అనమాట. ప్రతి ఒక్క యువతకి ముందు ఏంటంటే ఐకాన్, యూత్ ఐకాన్ అంటే ఆయన ఆయన యూత్ లో ఉన్నప్పుడే అటువంటి పోరాటాలు చేశారనమాట. స్టూడెంట్ నాయకుడి నుంచి ఒక మున్సిపల్ కౌన్సిలర్ నుంచి ఎమ్మెల్యేగా ఎదిగిన వ్యక్తి అనమాట ఆయన. అంటే యూత్ ముందుకు వస్తే ఎలా ఉంటుంది అనేది ఒక అప్పట్లోనే ఒక ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా చూపిస్తున్నారో అప్పుడు రంగా గారు అలా చూపించారనమాట. అందుకే యూత్ లో ఇప్పుడు క్రేజ్ పెరిగింది ఆయనకి.
ప్రధానంగా వంగవీటి మోహన్ రంగా గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన ఆశయాలతో ముందుకు వెళ్ళాలి అంటే మీరు యువతకి ఏం చెప్తారు?
ఒకటండి, పోరాడాలి మనం, ప్రతి ఒక్క ప్రతి ఒక్క సమస్య మీద పోరా పోరాడాలి. ఆయన కులం మతం భేదం ఏమీ చూడలేదు. ఎవ్వరు వచ్చి అన్న ఆపద అంటే ఆదుకున్నారు. రంగా గారి గురించి ఇంకోటి కూడా వేరే వాళ్ళు ఏదో ఏదో చెప్తుంటారు, ఆయన ఏదో రౌడీ అనేది చెప్తున్నారు. ఆయన ఒకటే అండి, మంచికి మంచి పంచుకి పంచు అంతే అనమాట. రెండో మాట ఏం లేదు. యువత కూడా వాడు మంచిగా ఉంటే మీరు మంచిగా ఉండండి, వాడు చెడు చేస్తే మాత్రం చెడు చేయాలి, వాడిని వదిలించాల్సింది. ఇదివరలాగా సైలెంట్ కూర్చునే రోజులు కావు ఇవి, మొత్తం మారిపోయింది. ఒకప్పుడు రంగా గారు, అదే రంగా గారు ఈ జనరేషన్ లో ఉంటే మేము రంగా గారిని ఎప్పుడు కాపాడుకున్న వాళ్ళమే. ఇంకా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు కలిసే ఉండే ఎప్పుడు కూడా. ఆయన రంగా గారు కనుక ఉండుంటే మన దేశంలోనే ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానంలో ఉండేది. అంత నిక్క నిజాయితీ గల నాయకుడు రంగా గారు.
మేడం నమస్తే అండి. ఈ ఈ రోజు సత్తుపల్లి పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాం జరగడానికి గల కారణం ఏంటి?
నమస్తే సార్. దానికి గల కారణం మున్నూరు సంఘం ఐక్యత. ఆ ఐక్యత కారణంగానే ఇంత పెద్ద ప్రోగ్రామ్, ఇంత గ్రాండ్ సక్సెస్ జరగడానికి చర్య కారణమైంది. మా యువత, పెద్దలు, పిల్లలు అందరూ కలిపి రంగా గారి అభిమానంతో పెద్ద సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేయడం జరిగింది. జై రంగా, జై జై మోహన రంగా.
అంటే ప్రధానంగా ఇంత పెద్ద ఎత్తున అన్ని వర్గాలు అంటే పార్టీలకు అతీతంగా ఈ ప్రోగ్రాం జరిగింది. అయితే ఇంతమంది కలిసి రావటం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. రంగా గారి విగ్రహం ఆవిష్కరిద్దామని ఎన్నో సంవత్సరాల నాటి కల ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, కానీ ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ అవుతా ఉంది. అన్ని కలిసి వచ్చాయి. ఈ కార్తీక వన సమారాధనను పెట్టుకుంటూ ఆయన కాంస్య విగ్రహాన్ని దాన్ని ఆవిష్కరించడంగా జరిగింది. ఆ ఆవిష్కరణకి రాధా గారు రావడం కూడా, ఆయన ఆ వీర వంశంలో పుట్టినటువంటి రాధా గారు రావడం కూడా మాకు చాలా గర్వకారణం. ఇంత హైప్ రావడానికి కూడా ఆయన వచ్చి ఆవిష్కరించడం, అలాగే ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, అందరూ వచ్చారు. అందరికీ బెజవాడ బొబ్బిలి, బెబ్బిలి అంటే అందరికీ చాలా ఇష్టం. ఆయనే వంగవీటి మోహన రంగారు. ఆయన విగ్రహావిష్కరణకి జనాలు రారు అనుకోవడం అపోహ మాత్రమే. పెద్ద ఎత్తున రావడం అనేది ఎప్పుడు జరుగుద్దని మేము ఊహించాము, ఊహించిన విధంగానే జరిగింది.
రాజకీయం అంటే అధికారం కోసం కాదు, సేవ కోసమే, సేవ చేయటమే రాజకీయం అని చెప్పి నేర్పినటువంటి నాయకుడు రంగా గారు అని చెప్పి ఇక్కడ యువత చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ కార్యక్రమానికి రంగా గారి విగ్రహ ఆవిష్కరణకు చాలా పెద్ద ఎత్తున అభిమానులు పాల్గొన్నారు. మహిళలు, యువత చాలా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ర్యాలీ కూడా పెద్ద ఎత్తున rally, bike rally, car rally కూడా నిర్వహించి టపాసులు కాల్చి వాళ్ళ ఆనందాన్ని అయితే వ్యక్తం చేశారు. ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమం మునుపెన్నడూ జరగని విధంగా సత్తుపల్లిలో ఇలాంటి కార్యక్రమం జరగడం మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి వాళ్ళు భావ భావోద్వేగంతో వ్యక్తపరుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.